ఒక నిజాయితీ పరుణ్ణి గెలిపించుకుంటాం. టీచర్ ఎమ్మెల్సీగా కొమరయ్యను ఖచ్చితంగా గద్దెనెక్కిస్తాం. మద్దతు ప్రకటించిన టీఎస్సీ ఎస్టీయూఎస్ టీటీయు. ఒక వ్యక్తి నిజాయితీగా అతని వ్యక్తిత్వాన్ని నిలబెడుతుంది. అలాంటి ఉన్నతుడు చట్టసభల్లోకి ప్రవేశిస్తే ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ప్రణాళికలు ప్రజాక్షేత్రంలోకి వెళ్తాయి. సమాజంలో మంచితనం పరిడవిల్లుతుంది. అలాంటి ఉన్నత వ్యక్తిత్వం మనసంతా నింపుకున్న వ్యక్తి కొమరయ్య. రోజు రోజుకు ఆయనకు ఉపాధ్యాయ సంఘాల నుంచి మద్దతు లభిస్తుంది. Karimnagar, Adilabad, Nizamabad, Medak BJP teacher MLC అభ్యర్థి మల్కా కొమరయ్యకు టీచర్ల సంఘాల మద్దతు పెరుగుతుంది. తాజాగా తెలంగాణ ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం కూడా ఆయనకు మద్దతు ప్రకటించింది. ఈ మేరకు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బానోత్ కిషన్ నాయక్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గిరిమల్లు చిట్టిబాబు ఒక ప్రకటన ద్వారా తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ టీచర్లకు క్యాడర్ సంఖ్యతో సంబంధం లేకుండా ప్రమోషన్లు ఇప్పించడం, ఎస్సీల రిజర్వేషన్ల జనాభా ఆధారంగా 18% పెంచేందుకు కృషి చేయటం, ఎస్సీ ఎస్టీలకు అన్ని క్యాడర్లలో ఎస్సీలు 18%, ఎస్టీలు 10% ఉండేలా బ్యాక్లాగ్ ప్రమోషన్లు ఇప్పించడం, ఎమ్మెల్సీ కోటా నిధులను ఎక్కువగా ఎస్సీ ఎస్టీలకు అభివృద్ధికి వెచ్చించి జీవో నెంబర్ 342 ప్రకారం పీజీ, ఎంఫిల్, పిహెచ్డి లాంటి ఉన్నత చదువులకు అవకాశం కల్పిస్తానని మల్కా కొమరయ్య ఇచ్చిన హామీ మేరకు ఆయనకు మద్దతు తెలియజేస్తున్నట్లు సంఘం అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు పేర్కొన్నారు. కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ ఉమ్మడి జిల్లాను ఎస్సీ ఎస్టీ టీచర్లందరూ మల్కా కొమరయ్య విజయానికి శక్తివంతం లేకుండా కృషి చేయాలి బానోత్ కిషన్ నాయక్, గిరిమల్ల చిట్టిబాబు కోరారు. అదేవిధంగా మల్కా కొమరయ్యకు తెలంగాణ టీచర్స్ యూనియన్ సంపూర్ణ మద్దతు ప్రకటించింది. ఈ మేరకు టీటీయు రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మునగాల మణిపాల్ రెడ్డి, పోలంపల్లి ఆదర్శన్ రెడ్డి ఓ ప్రకటనలో పేర్కొన్నారు. మల్కా కొమరయ్య గెలుపు కోసం 4 ఉమ్మడి జిల్లాలోని టీటీయు జిల్లా మండల శాఖ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, ఛత్రపతి శివ సభ్యులంతా, కార్యకర్తలంతా కలిసి కృషి చేయాలని కోరుతున్నట్టు తెలిపారు. టీఎస్సీ ఎస్టీయూఎస్ టీటీయు తనకు మద్దతు ప్రకటించడంపై టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్కా కొమరయ్య హర్షం వ్యక్తం చేశారు. తనను గెలిపించి శాసనమండలికి పంపిస్తే టీచర్ల సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఇక ఛత్రపతి శివాజీ మహారాజ్ శౌర్యం, దార్శనికత స్వరాజ్య స్థాపనకు పునాది వేసిందని కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఉమ్మడి జిల్లాల బీజేపీ టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్కా కొమరయ్య అన్నారు. శ్రీ శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో జరిగిన వేడుకల్లో మల్కా కొమరయ్య పాల్గొన్నారు. సో ఈయన గట్టిగానే ప్రచారం చేస్తున్నాడు మల్కా కొమరయ్య. అవకాశాలు ఎక్కువైతే ఈయనకే కనపడుతుంది. ఎందుకంటే అక్కడ ఉన్న కాంగ్రెస్ అభ్యర్థి ఇంతవరకు కనపడలా జనాలకు కూడా, ఎక్కడ బయట ఎక్కడ కనపడట్లేదు ఆయన. ఎక్కువ అవకాశాలు బీజేపీకే ఉన్నాయి అక్కడ కూడా.